దైవ మర్మములు ఫిబ్రవరి పదకొండు. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇశ్రాయేలీయులతో చెప్పుము. మనోపూర్వకముగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. నిర్గమకాండము ఇరవై ఐదు మొదటి రెండు వచనములు. దేవుని పని కొరకు గాని ఆయన పరిశుద్ధాలయం కొరకు గాని తప్పుడు ఉద్దేశముతోనూ బలవంతముగాను ఇచ్చు ఏ అర్పణను ఆయన అంగీకరింపడు. నీకున్నదంతయు నీ కొరకేమియు దాచుకొనకుండా ఉత్సాహముతో దేవునికి ఇచ్చుట అను రహస్యమును నీవెరుగుదువా? నీకున్న శ్రేష్టమైన దానిని దేవునికి ఇయ్యనిష్టపడెదవా? మనోకో మనోపూర్వకముగా అర్పించు అర్పణయే నాకు కావాలెనని దేవుడు చెప్పెను. ఇందులో ఒక రహస్యమున్నది. అది ఏమనగా, మనపూర్వకముగా శ్రేష్టమైన దాన్ని దేవునికి ఇచ్చుటయే ప్రార్థన అయినను, బోధించుట అయినను, ఇతరులను దర్శించుట అయినను, ఏ సేవ అయినను సంతోషముగా చేయవలెను. భిక్షమెత్తి లేక బలవంతముగా సంపాదించిన డబ్బును దేవుడు తన సేవ కొరకై ఎన్నడూనూ కోరడు. మానవులు దానిని అంగీకరింపవచ్చును గాని దేవుడు ఎన్నడూనూ దానిని అంగీకరించడు. అట్టి దానిని ఆయన అసహించుకొనును. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన ప్రకారము మనం ఆయనకు సమస్తమును ఇయ్యవలెను. కాబట్టి మనము కూడా మనఃపూర్వకముగా మొదట మన యొక్క హృదయమును దేవునికి ఇయ్యవలెను. ఆ తరువాత దేవుడు మనకిచ్చిన ఆరోగ్యమును బట్టి మన బలమును కూడా దేవుని కొరకు వాడవలెను. అలాగే దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి మన సమయమును కూడా దేవునికి మనం ఇయ్యవలెను. కాబట్టి దేవునికి ఇచ్చేది ఏదైనా కూడా బలవంతముగా కాక సంతోషముగా దేవుని పని నిమిత్తం మనం తీసుకొని రావాలని దేవుని చిత్తమైనది, ఆయన ఆశ అన్నది. అటువంటి త్యాగమును, అటువంటి సాక్ష్యములను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.